నేన్నెల మండలంలో గావ్ చలో కార్యక్రమం మండలంలో కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. బీజేపీ మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి పట్టి వెంకటకృష్ణ పాల్గొని నన్నెల గ్రామంలోని హనుమానాలయం దర్శించుకుని ఆలయం శుద్ధి చేసి తర్వాత అంగన్వాడీ కేంద్రం దర్శించి ఆ తర్వాత నెన్నెల గ్రామంలో బీజేపీ సీనియర్ కార్యకర్తల రాజేందర్ మరియు మిట్ట సత్యనారాయణ శాల్వతో సత్కరించారు. అనంతరం జెడ్పీఎస్ఎస్ స్కూల్లో స్వచ్ఛంద భారత్ కార్యక్రమం చేసిన తర్వాత అంబేద్కర్ విగ్రహం శుద్ధి చేసి పూలమాల వేయడం జరిగింది. కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు శైలేందర్ సింగ్, జిల్లా కౌన్సిల్ మెంబర్ కోట వంశీ మరియు శ్రీనివాస్ గౌడ్, కూనారపు రాజన్న, జి రాజన్న, మొగిలి సమ్మయ్య, నరాజేందర్, అలాగే ఎం సత్యనారాయణ, ఎల్ మహేష్, కిరణ్, పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
అని మనం దేవుడు మొక్కుతాం. అలాంటి దేవుడికి గుడి లేదు, సుమారు ఒక 200-300 సంవత్సరాలు లేదు. అలాంటి దేవుడికే గుడి కట్టించిండు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు. దేవుడికే గుడి కట్టించిందంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం కనిపించే దేవుళ్ళు అంటారు, అవునా? వారు గుడి కట్టించడమే కాదు, ప్రతి ఒక్క సేవా కార్యక్రమం కానీ అభివృద్ధి కానీ మన దేశంలో చేస్తూ వస్తున్నారు, ప్రతి రాష్ట్రంలో, దేశం మొత్తంలో. ఈ విషయాలు మీకు చెప్పడానికి, తర్వాత నరేంద్ర మోదీ గారు మమ్మల్ని ఇక్కడ పంపించింది ఏ విషయం గురించి అంటే, మీ స్కూల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా క్లీన్ చేయాలి, స్కూల్ అంతా నీట్గా ఉంచాలి, మీరు ఎగ్జామ్ బాగా రాయాలి, మీకు ఆల్ the best చెప్పాలి, స్ట్రెస్ లేకుండా మీరు ఉండాలి, ఎగ్జామ్ రాయాలని చెప్పి చెప్పడానికి మేము పంపించిండ్రు. మీ టైం నేను వృధా చేయను. మిమ్మల్ని కోరేది ఒకటే, మంచిగా చదువుకోండి. తర్వాత మీ రఫ్ పేపర్స్ ఉంటాయి కదా, దాన్ని చింపి ఆవరణలో పడేయకండి. పడేస్తే మళ్ళీ ఎవరికి ఇబ్బంది, మనకే ఇబ్బంది, అవునా? పేపర్ చింపిళ్ళు అంటే జాగ్రత్తగా జేబులో పెట్టుకోవాలి. ఎక్కడ డస్ట్బిన్ కనబడుతుందో అక్కడ పడేయాలి. మనమే కాదు, ప్రధానమంత్రి గారే పేపర్ ఎక్కడైనా కనపడితే తీసుకొని జేబులో పెట్టుకొని బయటికి వెళ్ళినప్పుడు చెత్తబుట్ట కనపడితే.